తీసేయండి, ఎలాగో వచ్చారు కదా మీరు.
బయట కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బైక్ లోపల బైక్ లోపల మళ్ళీ రోడ్డు మీద పెడితే మళ్ళీ ఇది
బాబా బళ్ళు ఎవరివి?
కొంచెం ముందుకి ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా.
కంప్లీట్ అయిందా?
నేను చేసుకుంటా సార్.
రామకృష్ణ అరెస్ట్ రామకృష్ణ అని మన శ్యామల చెట్టు.
మిమ్మల్ని మేము ఏం అనలేదు, తప్పుగా మాట్లాడట్లేదు సార్. అది విషయం చెప్తున్నాం సార్. రాజకీయ దురుద్దేశం రాజకీయ దురుద్దేశంతో ఇది చేస్తున్నారు సార్. స్పీకర్ గారు చేస్తున్నారు సార్. స్పీకర్ గారి కన్సర్న్లో ఇదంతా జరుగుతుంది సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అమ్మారు కదా, అది కూడా తీసేయండి. మేము కాదన్నాం కదా, మేము తీసేయడానికి రెడీగా ఉన్నాం సార్. ఇదిగోండి సార్, లేబర్ని పెట్టుకుని ఉన్నాం. పైన మీరు చెప్పారు, లేబర్ని పెట్టుకుని ఉన్నాం మేము. మరి వాళ్ళది కూడా తీయాలి కదా, వాళ్ళు తీయకుండా మాది ఒకటే తీయడం అంటే అది ఎంతవరకు సమంజసం సార్? ఆలోచించండి సార్. అది మీరు చేసుకోండి, మేము కాదన్నాం, కానీ అదైతే కరెక్ట్ కాదు సార్. కోర్టు డైరెక్షన్ వాళ్ళకి ఇవ్వలేదు సార్, వాళ్ళకి తీయొద్దు అన్నారు.
మీరు చదివారు, ఇంకెందుకు ఇక్కడ ఆడుకోవాలి చెప్పండి.
అలా కాదు, ఏం లేదు సార్. ఇప్పుడు కష్టపడే ఆయన కొనుక్కున్నా సార్, ఇది ఏదైనా కట్టింది ఏం కాదు సార్. ఇవాళ పరిస్థితి ఏంటంటే కక్షపూరితంగా స్పీకర్ గారు
మా ఊడి మీద.
సర్వేర్ గారు,
నా మీద ఉన్న కోపంతో, ఉద్రేకంతో సార్, నా మీద ఉన్న కోపంతో స్పీకర్ గారు ఈ విధంగా చేయిస్తున్నారు సార్.
సార్ సర్వేర్ గారు
అది అది మీరు కూడా ఆలోచించుకోవాలి సార్. రాజకీయ దురుద్దేశం తప్ప ఇంక ఇదేం కాదు సార్. ఇది వాస్తవం.
వెళ్దాం. కాదు, మాకు రిక్వెస్ట్ ఏంటంటే టూ డేస్ టైం ఇచ్చారు వాళ్ళకి. కనీసం ఒక రోజు ఇస్తే సామాన్లు తీసుకుని వాళ్ళంతటా వాళ్ళు తీసుకుంటా అంటారు. మీరేం చేయనవసరం లేదు, వాళ్ళంతటా వాళ్ళే చేసుకుని లేబర్ని కూడా పెట్టుకున్నారు. ఈ రోజు అయినా ఎలాగా తీస్తారని తెలుసు, టార్గెట్ అని తెలుసు. మెయిన్ మా పార్టీ లీడరు మరి స్పీకర్ గారు అక్కడ ఆపరేట్ చేస్తారు, తప్పదు. మీకు ఒత్తిళ్ళు ఉంటాయి మాకు, మేమేం కాదంటలేదు మిమ్మల్ని, మేము మీ డిపార్ట్మెంట్ కానీ పోలీసు కానీ. ఒక రోజున టైం ఇస్తే కొట్టుకుంటాడు ఆయన, లేబర్ని పెట్టుకున్నాడు అందరిని కూడా. అంటే టూ డేస్ టైం ఇచ్చారు మీరు, ఒక రోజు టైం ఇస్తే కొంత కొంత మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు టైం ఇవ్వండి. ఈ రోజు సాయంత్రం వరకు ఇస్తే సామాన్లు తీసుకొని నీట్గా ఆయన చేసుకుంటాడు. అది మా రిక్వెస్ట్ అంతే. మేము ఎక్కడ కూడా మీ మీ అడ్డుపడడం, డ్యామేజ్ చేయడం, మిమ్మల్ని ఎక్కడ కూడా మీ విధులకు ఆటంకం కల్పించం, మీ డిపార్ట్మెంట్కి రెవెన్యూ కానీ పోలీసు కానీ. మా రిక్వెస్ట్ ఏంటంటే రెండు రోజులు మీరు అడిగారు కనుక ఒక ఒక రోజు ఫోటో సాయంత్రం వరకు ఇవ్వండి, ఇస్తే సామాన్లు తీసుకుంటాడు ఆయన. ఎలాగ కూడేస్తారు నాకు తెలుసు. ఇప్పుడు సుమారుగా నాలుగు నెలల నుంచి ఒత్తిడి, స్పీకర్ గారు ఒత్తిడి ఈ డిపార్ట్మెంట్ అందరి మీద. ఎందుకు నాకు అర్థం కావట్లేదు స్పీకర్ గారు అలా చేస్తారు. ఇప్పుడు మంచి చేయాల్సింది పోయి ఇలా ఇల్లు కొట్టుకుంటూ పోతుంటే స్పీకర్ గారు మేము అంటుంది అధికారులు ఎక్కడ మేము అంటలేదు సార్, అధికారులు ఎక్కడ మేము కామెంట్ చేయం. ఎందుకంటే పైనుంచి ఒత్తిడి ఉంటే తప్పదు, మీరు కూడా చేస్తారు. ఆయనకు ఉండాలి స్పీకర్ గారికి. ఈరోజు అసెంబ్లీలు స్టార్ట్ అవుతున్నాయి, స్పీకర్ స్థానంలో కూర్చుంటాడు, అక్కడ కూర్చొని ఇక్కడ ఆయన పోతాడు, ఇక్కడ నర్సీపట్నంలో ఇది ఆపరేట్ చేస్తాడు. అంత దారుణం సార్. ఆయన మీద బోర్డు ఆశలు పెట్టుకుంది నియోజకవర్గంలో పెద్ద పదవి వచ్చింది కదా, మంచి చేస్తాడని చెప్పి ఆయన అనుకుంటుంటే ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నాడు ఆయన పతుడు. మా మా రిక్వెస్ట్ అదే సార్, టైం ఇవ్వండి ఈ రోజు మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు ఇవ్వండి, సామాన్లు తీసుకొని లేబర్ని పెట్టాడు ఆయనే తీసుకుంటాడు మొత్తం అంతా కూడా. మా రిక్వెస్ట్ పడిపోద్ది అది.
అంటే సగం కొడితే మిగతాది కూడా పడిపోయే ప్రమాదం ఉంది.
ఒక ఉన్నత పదవి ఉంది, ఒక ఉన్నత పదవి స్థానంలో ఉన్నాడు, ఒక మంచి చేస్తాడని చెప్పి ప్రజలను అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతాడు ఈయన.
రోడ్ రోడ్ సైడ్.
ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు. ఏమొద్దు ఇప్పుడు మా వాళ్ళు అంటారు, వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అంటున్నారు, తీసుకోండి మార్కే కావండి. మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు. ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకరు, మీరు ఎలాగ తప్పదు వస్తారు కొడతారు గ్యారెంటీగా. ఆ ఓనర్స్ అంటున్నారు, మా పార్టీ నాయకుడు అంటున్నాడు మేమే తీసుకుంటాం అంటున్నాడు, టైం ఏమంటున్నాడు, రెండు రోజుల టైం, మరి రెండు రోజులు మరి మూడు రోజులు అనేది ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటారు వాళ్ళు అంటారు. సార్ చూద్దాం, ఎంఆర్ఓ గారితో మాట్లాడుతున్నాను.
నన్ను చంపేమని లేకపోతే లేకపోతే నేనైనా చంపేస్తున్నా ఆయన్ని. కుటుంబాన్ని ఎందుకంటే పాడు చేయడం? ఎవరి దగ్గర కొన్నారు బిల్డింగ్? ఎవరి బిల్డింగ్? వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరూ? ఆ తీరా అది సభ, అది సందర్భం. స్పీకర్ సీట్లో కూర్చోవడం కాదు, రండి ఇక్కడికి వచ్చి కూర్చొని ఇక్కడ నిలబడి మాట్లాడండి, తీర్చండి. మీరు ఎందుకు గెలిపించుకోలేదు మిమ్మల్ని? మీకు నాకు కక్ష ఉంటే రండి, నాతో పోరాటం చేయండి. నాతో పోరాటం చేయలేక ఆడదాల్లా గాజులు వేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి.
రా తమ్ముంటే ఎదుర్కొంటా రా, నాతో మాట్లాడు, నాతో చేయి. అధికారులు ఎందుకు ఇబ్బంది పెడతావు? నా కుటుంబాన్ని రోడ్డుకు లాగడానికి చూస్తున్నావు. ఇలా ఉండిపోవు నువ్వు, చిరస్థాయికి ఉండిపోవు. మాకు అవకాశం వస్తుంది, చూస్తాం, కంగారు ఏం పడొద్దు.
పోలే వదిలే పోలేరా అరే ఎవరు కొట్టు
ఆ వదిలేయడం కాదు, ఎలాగ వదిలేస్తామండి. ఆ బిల్డింగ్ తీయమండి, ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్కి రండి. అది వాళ్ళ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది, ఇది మనం ఏం కట్టింది కాదు.
నా దగ్గర పోతే ఆస్తి మనం కొన్నామండి, మనం కొన్నాం, వాళ్ళ బిల్డింగ్ కొనేది మా బిల్డింగ్ కొట్టేస్తారు.
ఆ మనం కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళడం మన సిద్ధటి అధికారుల రూల్ ఉంది. సరే, ఆ రూల్ ప్రకారం తీయండి. ఆ బిల్డింగ్ తీసిన తర్వాత ఆ బిల్డింగ్కి రండి, తీసుకోండి, మేము కాదనం.
అడిగాం సార్, అడిగితే ఆయన ఏమన్నారంటే ఎంఆర్ఓ గారు అది కూడా తెద్దామంటే సెక్రటరీ తెద్దామంటే ఎప్పుడు తెస్తారు. ఇది అయిపోయిన తర్వాత చేస్తే మేమే దానికి
సామాన్లు కూడా పోతే బాగుండి కొట్టించుకోండి,
మనం కొట్టిద్దాం చెప్పామమ్మా, మనం కొట్టిద్దాం చెప్పాం,
మనం కొట్టిస్తామని చెప్పాం
మనం కొట్టుకోమన్నారు, మనం కొట్టుకోమన్నారు.
బాబు. అలా వస్తుంది, పోతే బాగున్నాడు, ఇబ్బంది లేదు.
అవసరం అక్కడ బాబు,
పోతే బాగున్నాడు, మేమే చెప్తున్నాం కదా. బాగున్నాడు.
ఆస్తి అంత పోయింది, ఇంకేం కాపాడుతుంది బాబు.
స్పీకర్ గారు ఉద్యోగపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈవేళ అక్కడ అసెంబ్లీలో స్పీకర్ సీట్లో కూర్చున్నాడు, ఇక్కడ పని చేపిస్తున్నాడు. ఎంతమందిని నాశనం చేస్తాడు ఈయన? అందుకనే గెలిపించారు ప్రజలు.
మహేంద్ర
పక్క బిల్డింగ్ కూడా తీయించండి, పక్క బిల్డింగ్ తీయించి అప్పుడు
తీసుకో బాబు చెప్పు
పోతే బాగున్నాడు. సామాన్లు పోయినా మాకు ఇబ్బంది ఏం లేదు, కొట్టించుకోండి. మీరు కొట్టించుకుంటారండి, మేమే కొడుతున్నాం కదా, మీ దగ్గర అవకాశం అవ్వట్లేదు కదా.
కొడితే మనం కొట్టుకుంటాం, మనం కొట్టుకుంటాం, మనం కొట్టుకుంటాం.
ఒక వంద పదం ఉంది, ఒక వంద పది స్థానంలో ఉన్నాడు, ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలు అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఈయన. ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు. ఏమొద్దు ఇప్పుడు మా వాళ్ళు అంటారు, వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అంటున్నారు. తీసుకోండి, మార్కే కావండి, మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు. ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకరు, మీరు ఎలాగ తప్పదు వస్తారు కొడతారు గ్యారెంటీగా. ఆ ఓనర్స్ అంటున్నారు, మా పార్టీ నాయకుడు అంటున్నాడు మేమే తీసుకుంటాం అంటున్నాడు. టైం ఏమంటున్నాడు, రెండు రోజుల టైం, మరి రెండు రోజులు మరి మూడు రోజులు ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటారు వాళ్ళు అంటారు. సార్ చూద్దాం, ఎంఆర్ఓ గారితో మాట్లాడుతుంది.
ఈయన వేరు.
సరే, ఈరోజు నర్సీపట్నంలో పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన, ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు, ఈరోజు అసెంబ్లీలో కూర్చొని ఈరోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతినిధ్యం వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నర్సీపట్నం నియోజకవర్గం అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే, ఈరోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది. ఈరోజు చూస్తే ఒక మా ఇది కూడా మా పార్టీ లీడరు మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ని కొట్టే కార్యక్రమం చేస్తారు. అంటే ఎంత దారుణం అంటే ఈరోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం. ఎందుకంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులందరి మీద మరి కక్షాదింపు చేస్తున్నారు. ఒకటే అడుగుతున్నా అయ్యన్న పాత్రుడు, నీ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినాడు ఎవడో తెలుసుకొని ఆడి మీద మీ కక్షాదింపు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు, మా పార్టీ వాళ్ళు ఏం చేశారు? మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు, మరి ఇక్కడ కొడుతున్నాం. ఎంత దారుణం అంటే ఈరోజు ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజక ప్రజలు కానీ నీకు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే. ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. మరి యాభై సంవత్సరాలు కాదు నీకు ఇచ్చిన అధికారం. రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం, ఒకటే సంకేతాలు పంపిస్తున్నాం. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కనుక మా పార్టీ నాయకులందరినీ కూడా వేస్తున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఎంతమంది లేవు. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నర్సీపట్నంలో చాలా మంది ఉంది. అంటే మీరు ఇండైరెక్ట్గా చెప్పడం ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టమంటున్నారు. అంటే ఇది ఎంతవరకు ధర్మం అని అడుగుతున్నాను. అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు? అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయడం అంటున్నాను. ఈ రోజు ఎంతమంది ఈ రోజు కూటమి ప్రభుత్వం గెలిపించి ఇక్కడ ఐదు పదిని గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చిల్లర చేష్టలు చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి ఈ సందర్భంగా అడుగుతాను. ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తున్నారు, అక్కడ చైర్లో కూర్చుంటాం, ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం. ఎంత దారుణం అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు అని చెప్పి టైం ఇచ్చారు. మేము అడిగారు తహసీల్దార్ గారిని, సార్ రెండు రోజులు టైం ఇచ్చారు, మా వాళ్ళే మరి ఇండివిజువల్గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారో వాళ్ళే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు. ఒక ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదు పత్రుల ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం కక్షాదింపు చర్య. అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం, అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నా. అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి. నువ్వు చేయాల్సింది అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం అయ్యన్న పాత్రుడు అడుగుతున్నాను. నీకు దమ్ముంటే ఆరు హామీలు అన్నావు, సూపర్ సిక్స్ చెయ్యి. ఈ రోజు నర్సీపట్నంలో చాలా మంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మూడు వేల మంది మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు. పదిహేను వందలు ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఉచిత బస్సు ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఇయ్యి రైతులందరూ కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్పి అలాంటివి చేయాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి అయ్యన్న పాత్రుడికి సందర్భం తెలియపోతున్నాం. ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు. ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు ఈ రోజు అయ్యన్న పాత్రుడు చేష్టల వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తుందని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాం. ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి. ఇప్పటికైనా సరే ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ బిల్డింగ్లు కొడతారు. ఇది విధంగా ధోరణి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు. ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన చెప్తారు, క్లియర్గా చెప్తున్నారు, మార్కింగ్ అవ్వండి, మా ల్యాబ్ని పెట్టుకుందాం, ఒక్క పూట టైం ఏమన్నాను, ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఇద్దామని ఉన్నప్పటికీ కూడా పైనుంచి ఒత్తిళ్ళు, ఎప్పటికప్పుడు ఫోన్లు, పోలీసులకు ఫోన్లు, ఎందుకన్నా నాకు అర్థం కాదు. నర్సీపట్నంలో ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల. ఆ గోడ కొట్టడం ఎవరు తెలుసుకో, నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకో. ఎలాంటి సామాన్యులు మా మీద మాలాంటి వాళ్ళ మీద ఎందుకు అంటున్నాను. ఒకటే చెప్తాను, ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా చేదరించుకుంటారో రా రాబోయే రోజుల్లో నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలి. ఇప్పటికే మా మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు. ఎక్కడ కూడా మేము విధులకు ఆటంకం కలిగించడం కానీ ఎక్కడ చేయట్లేదు, మీరు చెయ్యండి, కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయొద్దని రేపు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోండి అని చెప్పి అయ్యన్న పాత్రుడిని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.
రెండు వందల మంది పోలీసులు.